ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. కన్యా రాశి వారికి ఆగస్టు 24, 25, 26, 27 తేదీలలో జరగబోయేది తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారు. ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ స్వాగతం అండి. ఈ భువనంలో ప్రతిదీ ఒక ప్రణాళిక ప్రకారమే సంభవిస్తుంది. మీరు ఈ సమయంలో, ఈ క్షణంలో ఈ వాక్కులు వింటున్నారంటే అది ప్రమాదవశాత్తు జరగలేదు. ఆ దైవశక్తి మీకోసం నిర్దేశించిన ఒక సంకేతం. ముఖ్యంగా ఈ రాశి వారికి మీ జీవనయానంలో ఒక అద్భుతమైన చారిత్రకమైన పరివర్తన సంభవించబోతుందని గ్రహించండి. మీ ప్రతీక్ష ఫలించే వేళ, మీ కష్టాలు తీరే కాలం ఆసన్నమైంది. మీరు ఎంతటి ఒత్తిడిలో ఉన్నా, ఎన్ని పనులతో ఇబ్బంది పడుతున్నా దయచేసి ఒక 15 నిమిషాల కాలాన్ని మీకోసం కేటాయించుకోండి. మీ చుట్టూ ఉన్న ప్రపంచాన్ని కాసేపు పక్కన పెట్టి ప్రశాంతమైన ప్రదేశంలో ఏకాంతంగా కూర్చోండి. నేను చెప్పబోయే ప్రతి వాక్యాన్ని మీ హృదయ లోతుల్లోకి ఇంకనివ్వండి. ఎందుకంటే ఈరోజు మీరు తెలుసుకోబోయే విషయాలు కేవలం జ్యోతిష్య రాసుల విశ్లేషణ కాదు. ఇది మీ భవిష్యత్తుకు మార్గదర్శనం, మీ ఆత్మకు ఓదార్పు, ఒక దివ్యశక్తి. మా భగవంతుడు మీకోసం ఒక అద్భుతమైన ప్రణాళికను సిద్ధం చేస్తున్నాడు. మీ జీవిత గమనంలోనే ఒక సానుకూల మలుపు రాబోయే ముందు కొన్ని స్పష్టమైన సూచనలు మీకు కనిపిస్తాయి. అవి మొదట్లో చాలా సాధారణంగా అనిపించవచ్చు, కానీ వాటిని మీరు అర్థం చేసుకుంటే మీ జీవితంలో ఒక సరికొత్త గమ్యంలోకి ప్రయాణించబోతుందని మీరు స్పష్టమవుతుంది. ఈ సందేశంలో మీ జీవితంలో ఒక భారీ సానుకూల ప్రవర్తన రాబోతుందని సూచించే 5 దివ్య సూచనల గురించి వివరంగా తెలుసుకుందాం. ఈ సంకేతాలు ఒకటి మీ జీవితంలో చోటు చేసుకుంటున్న దైవం మీ వైపు చూస్తుందని, మీరు పూజలు ఫలిస్తున్నాయని నమ్మండి. కాబట్టి ఈ సమాచారాన్ని ఎక్కడ కూడా వదలకుండా చివరి వరకు పూర్తి ఏకాగ్రతతో వినండి. అప్పుడే మేము చెప్పదలుచుకున్న సారాంశం మీకు పూర్తిగా అవగతమవుతుంది. దయచేసి ఈ సమాచారాన్ని ఒక లైక్ చేసి మాకు మీ మద్దతు తెలియజేయండి. భక్తితో జై శ్రీరామ్ అని చెప్పి వ్యాఖ్యానించి మీ విశ్వాసాన్ని చాటుకోండి. వేద జ్యోతిష్య శాస్త్రంలో 12 రాశులకు విశేష స్థానాలు ఉన్నాయి. కానీ ఈ రాశి వారికి విశిష్ట గుర్తింపు ఉంది. ఈ రాశి వారికి సౌందర్యానికి, ప్రేమకు, కళలకు కారణమైన ఈ భగవానుడు మీకు ఈ జీవనంలోనే మీకు ఈ అంశంలో ప్రధాన పాత్ర పోషిస్తే వారు సహజంగానే కళాత్మక హృదయం కలిగి ఉన్నవారు. అందాన్ని ఆరాధించే స్వభావం, ప్రేమను స్వాధీనం చేసుకుంటారు. మేధోపరమైన ఆలోచనలు విశాల దృక్పథాన్ని ఇస్తుంది. వీరికి ధైర్యాన్ని, కార్యాచరణ ఇస్తే వీరికి మాత్రం స్వతంత్రాన్ని, మేధస్సును అందిస్తుంది. మరి వీరికి అన్ని లక్ష్య సాధనల పట్ల పట్టుదలను, కార్యదక్షతను ఇస్తుంది. ఈ రాశి అనగానే మనకు వెంటనే గుర్తుకొచ్చేది అందరితో సమానంగా ఉంటారు. ఇది ఒక గుర్తు మాత్రమే కాదు, వారి జీవన తత్వానికి, వ్యక్తిత్వానికి అడ్డం పడుతుంది. జీవితంలో ఎదురయ్యే ప్రతి సంఘటనను, అది సుఖమైన, దుఃఖమైన, లాభమైన, నష్టమైన వీరు ఎంతో సమతూకంతో విశ్లేషించుకుంటారు. ఏ ఒక్కవైపు మొగ్గు చూపకుండా న్యాయబద్ధమైన నిర్ణయాలు తీసుకోవడానికి ప్రయత్నిస్తారు. ఈ గుణమే వారిని గొప్ప మధ్యవర్తిగా, సలహాదారుడిగా నిలబెడుతుంది.
సమాజంలో చాలామంది ఏదైనా సమస్య ఎదురైనప్పుడు తీవ్రమైన ఆందోళనకు గురి అవుతారు, లేదా ఆవేశంతో తప్పుడు నిర్ణయాలు తీసుకొని మరింత ఎక్కువ గోతులు పడతారు. కానీ ఈ రాశివారు దీనికి పూర్తి విరుద్ధం. ఎంతటి క్లిష్ట పరిస్థితిలోనైనా సరే, ఎంతటి ఒత్తిడిలోనైనా తమ సంయమనాన్ని, నిబ్బరాన్ని కోల్పోరు. సమస్యను అన్ని కోణాల్లో చూసి దాని మూల కారణాలను అర్థం చేసుకుని శాశ్వతమైన న్యాయమైన పరిష్కారం కనుగొనడానికి ప్రయత్నిస్తారు. ఇది వారి సహజమైన లక్షణం. అదేవిధంగా జీవితంలో గొప్ప విజయాన్ని సాధించినప్పుడు, ఊహించని ధనలాభం కలిగినప్పుడు లేదా సంతోషకరమైన వార్తలు విన్నప్పుడు కూడా వీరు గర్వంతో విర్రవీగరు. ఆనందాన్ని మనస్ఫూర్తిగా స్వీకరిస్తారు. కానీ ఆ ఉత్సాహంలో తమ బాధ్యతలను, వాస్తవికతను ఎన్నడూ మర్చిపోరు. సుఖ దుఃఖాలను సమానంగా స్వీకరించే స్థితి ప్రజ్ఞత వీరి సొంతం. ఈ లక్షణం వారిని ఆధ్యాత్మికంగా కూడా ఉన్నత స్థాయిలో నిలబెడుతుంది. ఈ రాశి వారిని మీరు గమనిస్తే వారు ఎల్లప్పుడూ కూడా ప్రశాంతంగా, ఉత్సాహంగా, ఒక చిరునవ్వుతో కనిపిస్తారు. వారి మనసులో ఎంత పెద్ద తుఫాను చెలరేగుతున్నా, పని ఒత్తిడి ఎంతగా ఉన్నా ఆ భావనలను తమ ముఖంలోనికి రానివ్వరు. వారి ప్రశాంతమైన వదనం చూసి వీరికి ఎలాంటి కష్టాలు, సమస్యలు లేవేమో అని ఎదుటివారు పొరపడడం చాలా సాధారణం. తమ బాధను ఇతరులతో పంచుకొని వారిని ఇబ్బంది పెట్టడం వీరికి ఇష్టం ఉండదు. ఏదైనా ఒక కొత్త పనిని ప్రారంభించే ముందు దానిలోని సాధక బాధకాలను, ఎదురయ్యే సవాళ్లను వీరు ముందుగానే అంచనా వేయగలరు. ఆ పని కష్టమని తెలిసినా భయపడి వెనకడుగు వేయడం వీరి స్వభావంలో ఉండదు. ధైర్యంగా ఆ సవాళ్ళను స్వీకరించి దానికి విజయవంతంగా పూర్తి చేయడానికి అవసరమైన పక్కా ప్రణాళికను సిద్ధం చేసుకుంటారు. వీరి ప్రణాళికబద్ధమైన విధానం వీరి విజయాలకు పునాది వేస్తుంది. వీరి జీవితంలోనే బ్యాలెన్స్ అనేది కేవలం ఒక పదం కాదు, అది ఒక జీవితంలోనే భాగం. వృత్తిపరమైన జీవితానికి, కుటుంబ జీవితానికి మధ్య, స్నేహితులకి వ్యక్తిగత ఆసక్తులకు మధ్య, ఆదాయానికి ఖర్చుకు మధ్య, ఇలా ప్రతి విషయంలోనూ ఒక అద్భుతమైన సమతుల్యతను పాటిస్తారు. ఈ లక్షణం వలనే మీరు అన్ని రంగాలలోనే రాణించగలరు. అందరితోనూ మంచి సంబంధాలను కొనసాగించగలరు. ఈ సమతుల్యతే వీరిని అందరిలోనూ ప్రత్యేకంగా నిలబెడుతుంది. ఈ రాశిలో ఉన్న మరి అద్భుతమైన ప్రశంసించదగిన లక్షణం నమ్మకం. మీరు మీ జీవితంలోని అత్యంత రహస్యమైన జీవితాన్ని వారితో పంచుకుంటే వారి హృదయంలోనే భద్రంగా ఉండిపోతుంది. ప్రాణం పోయినా సరే ఆ రహస్యాన్ని పొరపాటున కూడా మూడో వ్యక్తి చేరనివ్వరు. అందుకే వీరు అత్యంత నమ్మకస్తులైన స్నేహితులుగా, ఆత్ములుగా, భాగస్వాములుగా పేరు తెచ్చుకుంటారు. వీరిని నమ్మిన వారు ఎప్పటికీ కూడా మోసపోరు. వీరి జీవితంలో ఈ రాశి వారి స్నేహితుడు ఉన్నారంటే నిజంగా మీరు చాలా అదృష్టవంతులు. ఎందుకంటే వారి స్నేహానికి వెలకట్టలేము. కష్టకాలంలో ఒక భుజం తట్టి ధైర్యం చెప్పడమే కాదు, అవసరమైతే మీకోసం ఎంతటి త్యాగానికైనా పోరాటానికైనా వెనకాడరు. వారు ఇచ్చే సలహాలు కూడా కేవలం ఓదార్పునిచ్చే విధంగా కాకుండా ఎంతో ఆచరణాత్మకంగా, న్యాయబద్ధంగా సమస్యకు పరిష్కారం చూపే విధంగా ఉంటాయి. అందుకే మీ కుటుంబంలో కానీ, మీ స్నేహితుల వర్గంలో కానీ ఈ రాశి వారు ఉంటే వారిని ఎట్టి పరిస్థితుల్లోనూ దూరం చేసుకోకండి. వారి ఉనికి మీ జీవితానికి ఒక బలమైన రక్షణ కవచం లాంటిది. వారి సాంగత్యంలో ఒక తెలియని భరోసా, ఒక సానుకూల శక్తి ఉంటాయి. వారి పక్కన ఉంటే చాలు, ఎంత పెద్ద సమస్యనైనా ఎదుర్కోవచ్చుననే మానసిక ధైర్యం దాని అంతటా అదే వస్తుంది. కొంతమంది వీరి నిస్వార్థ సేవ, ప్రేమను చూసి సాక్షాత్తు ఆ భగవంతుడే మానవ రూపంలో తమకు తోడుగా ఉన్నాడని భావిస్తారు. ఎందుకంటే వీరు తమ వారిని, తాము ప్రేమించే వారిని కాపాడుకోవడానికి, వారి సంతోషం కోసం అంతలా తపన పడతారు. ఎలాంటి స్వార్థ ప్రయోజనం ఆశించకుండా నిస్వార్థమైన స్వచ్ఛమైన ప్రేమను పంచడంలో ఈ రాశి వారికి ఎవరు సాటిరారు. ఇది వారిని దైవంతో సమానంగా నిలబెడుతుంది. ఈ రాశి వారికి జీవితాన్ని ఎలా ఆస్వాదించాలో బాగా తెలుసు. ప్రతి క్షణాన్ని ఒక పండగలాగా, ఒక వేడుకలా జరుపుకోవాలని అనుకుంటారు. చిన్న చిన్న విషయాల్లో కూడా గొప్ప ఆనందాన్ని వెతుక్కుంటారు. గడిచిపోయిన గతం గురించి బాధపడకుండా, దాని భవిష్యత్తు గురించి ఎక్కువగా ఆందోళన చెందకుండా వర్తమానంలో జీవించడానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. తమ మనసుకు ఏది నచ్చితే అది చేస్తారు. కానీ అది ఇతరులకు హాని కలిగించకుండా జాగ్రత్త పడతారు. అయితే తమ కుటుంబం యొక్క సంతోషం కోసం, తమ పిల్లల భవిష్యత్తు కోసం తమ ఆనందాన్ని, ఇష్టాలను త్యాగం చేయాల్సి వస్తే ఒక్క క్షణం కూడా ఆలోచించరు. తమ కలలను, ఆశయాలను సైతం పక్కన పెట్టి తమ వారి కోసం జీవించడానికి ఇష్టపడతారు. ఈ త్యాగంలో కూడా వారు ఒక అనిర్వచనీయమైన సంతృప్తిని, ఆనందాన్ని పొందుతారు. ఇది వారి గొప్ప వ్యక్తిత్వానికి నిదర్శనం. వీరికి ప్రశాంతమైన వాతావరణం అంటే అపరిమితమైన ఇష్టం. గొడవలు, అనవసరమైన వాగ్దానాలు, చికాకు పెట్టే మనుషులున్న చోట వీరు అస్సలు ఉండలేరు, ఉండడానికి ఇష్టపడరు. తమ వ్యక్తిత్వానికి, తమ ఉనికికి గౌరవం లభించే ప్రదేశంలో, శాంతియుతమైన వాతావరణంలో జీవించడానికి ఎక్కువ మక్కువ చూపుతారు. అందుకే వీరు ఎక్కువగా గొడవలకు దూరంగా ఉంటారు. సామరస్యంగా సమస్యలను పరిష్కరించుకోవడానికి ప్రయత్నిస్తారు. ఇక వీరి ప్రేమ, వివాహ జీవితం గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాలి. రాస్యాధిపతి శుక్రుడి ప్రభావం వలన వీరు పుట్టుకతోనే చాలా రొమాంటిక్గా ఉంటారు. తమ భాగస్వామిని ప్రాణానికి ప్రాణంగా ప్రేమిస్తారు. వారిని కంటికి రెప్పలా కాపాడుకుంటారు. వారి చిన్న చిన్న ఇష్టాలను కూడా గుర్తించి నెరవేర్చడానికి ప్రయత్నిస్తారు. తమ భాగస్వామి సంతోషం కోసం ఏదైనా చేయడానికి, ఎంత దూరమైనా వెళ్ళడానికి సిద్ధంగా ఉంటారు. అయితే కొన్నిసార్లు వీరిలో తీవ్రత ఎక్కువవుతుంది. ఏదైనా ఒక విషయంలో వీరు సీరియస్ అయ్యారు అంటే ఆ పరిస్థితి ఎక్కడికి దారితీస్తుందో అని ఎదుటివారు భయపడేంత తీవ్రంగా ప్రవర్తించగలరు. తమ మనసులో అనుకున్నది సాధించడానికి, తమ వాదన నిలబెట్టుకోవడానికి ఎంత దూరమైనా వెళ్తారు. ఇది కొన్నిసార్లు సంబంధాల్లో చిన్నపాటి కలతలకు, అపార్థాలకు దారితీయవచ్చు. కానీ వారి ఉద్దేశం ఎప్పుడూ చెడుగా ఉండదు. వారి తీవ్రమైన ప్రవర్తన వెనుక కూడా తమ భాగస్వామిపై ఉన్న అమితమైన ప్రేమ, బాధ్యతలే ఉంటాయి. తమ వారికి ఏదైనా అన్యాయం జరుగుతుందని భావించినప్పుడు లేదా వారు తప్పుదారిలో వెళుతున్నారని అనిపించినప్పుడు మాత్రమే వీరు అంత తీవ్రంగా ప్రవర్తిస్తారు. అయితే వీరి కోపం నీటి మీద రాత లాంటిది. ఎంత త్వరగా కోపం వస్తుందో అంతే త్వరగా చల్లారిపోయి మళ్ళీ ప్రేమగా దగ్గర తీసుకుంటారు.
ఈ రాశివారు తమ జీవితంలో చిన్నప్పటి నుంచి చాలా కష్టాలను, అవమానాలను, తిరస్కారాలను ఎదుర్కొంటారు. వారి జీవితం ఎప్పుడు కూడా పూల పాన్పుల సాఫీగా సాగదు. కానీ వారిలో ఉన్న గొప్ప గుణం ఏమిటంటే ఆ కష్టాలకు కుంగిపోయి ఒకచోట కూర్చోరు. ప్రతి కష్టాన్ని ఒక అనుభవంగా, ప్రతి అవమానాన్ని ఒక విజయానికి మెట్టుగా మార్చుకొని మరింత పట్టుదలతో ముందుకు సాగుతారు. వారిలో సహజంగానే సమస్యలను తర్కంతో, విశ్లేషణతో పరిష్కరించే అద్భుతమైన గుణం ఉంటుంది. ఒక సమస్య వచ్చినప్పుడు దాన్ని పై పైన చూడకుండా దాన్ని మూలాల్లోకి వెళ్ళి అసలు ఎందుకు వచ్చింది, ఎలా వచ్చింది అని అర్థం చేసుకొని దాన్ని శాశ్వతంగా పరిష్కరించడానికి ప్రయత్నిస్తారు. ఈ విశ్లేషణాత్మక స్వభావమే వారిని కష్టాల నుంచి బయటపడేస్తుంది. అందుకే జీవితంలో ఎన్ని తుఫానులు ఎదురైనా, ఎన్ని కష్టాలు చుట్టుముట్టినా వారు ధైర్యంగా నిలబడి వారిని ఎదుర్కొంటారు. వారి విశ్లేషణాత్మక స్వభావం, సమస్యలను పరిష్కరించే అద్భుతమైన సామర్థ్యం వారిని ఎప్పటికప్పుడు ముందుకు నడిపిస్తూనే ఉంటాయి. పడినా కూడా మళ్ళీ పైకి లేవగల సత్తా వీరిది. ఈ రాశి వారికి కోపం ఎక్కువగా ఉంటుందో ప్రేమ కూడా అంతే ఎక్కువగా ఉంటుంది. మరి ఎవరైనా వారిని మనసు నొప్పించేలా మాట్లాడితే తట్టుకోలేరు. వెంటనే తీవ్రంగా పరిష్కరిస్తారు. ఆ కోపంలో కొన్నిసార్లు కఠినమైన మాటలు మాట్లాడతారు. కానీ ఆ తర్వాత ప్రవర్తనకు తామే బాధపడతారు. అందరితో ప్రేమగా, ఆప్యాయంగా మాట్లాడాలని, కలిసిమెలిసి ఉండాలని కోరుకుంటారు. వీరు తమ జీవితంలో ఎవరిని కూడా ఉద్దేశపూర్వకంగా మోసం చేయరు. కానీ వీరి మంచితనాన్ని, అమాయకత్వాన్ని ఆసరాగా తీసుకొని కొంతమంది వీరినే మోసం చేస్తారు. కష్టాల్లో ఉన్నప్పుడు, అవసరంలో ఉన్నప్పుడు నా వాళ్ళు అనుకున్న వాళ్ళే ముఖం చాటేస్తారు. వీరి నుండి దూరం అయిపోతారు. ఈ అనుభవాలు వీరిని మానసికంగా మరింత దృఢంగా మారుస్తాయి. ఈ రాశివారు ఎంత అదృష్టవంతులో అంతకు మించిన కష్టజీవులు కూడా. వీరికి చిన్న వయసు నుంచే కుటుంబ బాధ్యతల మీద పడతాయి. కష్టాలు, సవాళ్ళు అనేటివి నీడలా వారిని వెంటాడుతూనే ఉంటాయి. అయినా ఎల్లప్పుడూ ఒక దైవశక్తి తోడుగా ఉంటుంది. ఆ అదృశ్య శక్తి వీరిని కంటికి రెప్పలా కాపాడుతూ పెద్ద ప్రమాదాల నుండి గట్టెక్కిస్తూ ఉంది. ఆగస్టు 24, 25, 26, 27 తేదీలలో ఆ దైవానుగ్రహం మీపై పరిపూర్ణంగా ఉంటుంది. ఈ దైవానుగ్రహం వలన మీ ఇంట్లో ఇప్పటి వరకు ఉన్న చికాకులు, గొడవలు తొలగిపోయి ప్రశాంతత నెలకొంటుంది. వీరు తలపెట్టే ప్రతి పనిలోనూ అప్రయత్నంగా విజయం సాధిస్తారు. మీపై ఉన్న ఆర్థిక, మానసిక భారాలు, కష్టాలు, బాధలు అన్నీ మంచులా కరిగిపోతాయి. ఇంట్లో ఐశ్వర్యం, సిరి సంపదలు వృద్ధి చెందుతాయి. కాలం మీకు పూర్తిగా అనుకూలంగా మారబోతుంది. మీ జీవితంలో ఊహించని సానుకూల పరివర్తనలు చోటు చేసుకోబోతున్నాయి. సహాయపడే గుణం వీరి రక్తంలోనే ఉంటుంది. తమ దగ్గర ఉన్నా లేకపోయినా ఎవరైనా కష్టంలో ఉండి సహాయం కోసం వీరి దగ్గరికి వస్తే కాదనకుండా తమకు తోచిన సహాయం చేసి పంపిస్తారు. ఇతరుల బాధను చూసి సులభంగా జలించిపోయే సున్నితమైన, కరుణామయమైన మనసు వీరిది. కేవలం తమ కుటుంబం గురించే కాకుండా తమ వంతుగా సమాజానికి ఏదైనా మంచి చేయాలని ఎప్పుడు తపిస్తారు. వీరు చేసిన ప్రతి పనిలోనూ తమ ప్రత్యేకతను, తమ గొప్పతనాన్ని చాటుకోవాలని ప్రయత్నిస్తారు. వీరి జీవన విధానం చాలా పద్ధతిగా, క్రమశిక్షణతో, ప్రణాళికాబద్ధంగా ఉంటుంది.
రేపు ఏం చేయాలి, నెల తర్వాత ఎలా ఉండాలి, భవిష్యత్తులో ఎలా స్థిరపడాలి అనే విషయాలపైన కూడా వీరి సంపూర్ణమైన స్పష్టత, అవగాహన ఉంటాయి. ఈ దూరదృష్టి వీరిని విజయపదంలో నడిపిస్తుంది. జీవితంలోని ప్రతి దశలోనూ అది విద్య అయినా, ఉద్యోగమైనా, వ్యాపారమైనా విజయం సాధించాలని ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగాలని నిరంతరం ప్రయత్నిస్తూనే ఉంటారు. అపజయాలు ఎదురైనప్పుడు కుంగిపోకుండా వాటిని పాఠాలుగా స్వీకరించి వాటి నుంచి నేర్చుకొని రెట్టింపు ఉత్సాహంతోనే కొత్త వ్యూహాలతో ముందుకు దూసుకుపోతారు. వీరిని ఆపడం ఎవరి తరం కాదు. ప్రేమ వ్యవహారాల్లోనే వీరు చాలా నిజాయితీగా, నిబద్ధతతో ఉంటారు. ఒకరిని ఇష్టపడ్డారు అంటే అది కేవలం కాలక్షేపం కోసం కాదు, ఆ బంధాన్ని పవిత్రమైన వివాహ బంధం వరకు తీసుకెళ్లాలనే దృఢ సంకల్పంతో ఉంటారు. తమ ప్రేమను గెలిపించుకోవడానికి అవసరమైతే తల్లిదండ్రులను, సమాజాన్ని ఎదిరించడానికైనా సిద్ధపడతారు. వీరి ప్రేమలో అంతటి తీవ్రత, నిజాయితీ ఉంటాయి. తమ మనసుకు నచ్చిన వ్యక్తి చేజారిపోవాల్సి వస్తే లేదా ఆ బంధం విఫలమైతే అది తమ ప్రాణం పోయినంతగా విలవిల్లాడిపోతారు. ప్రేమ బంధానికి, వివాహ బంధానికి వీరు అంతటి ఉన్నత విలువనిస్తారు. తమ భాగస్వామిని ప్రపంచంగా భావించి వారి చుట్టూనే తమ జీవితాన్ని అనుకుంటారు. తమ సంతోషమే తమ సంతోషంగా జీవిస్తారు. వీరిలో ఉన్న ఒక చిన్న బలం, బలహీనత ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడంలో కొన్నిసార్లు అనవసరమైన ఆలస్యం చేయడం, ప్రతి విషయాన్ని అసలు అతిగా విశ్లేషించడం, ప్రతి దానిలోనే ఎక్కువగా బేరీజు వేయడం వల్ల ఏది సరైనదో తేల్చుకోలేక కొన్నిసార్లు అమూల్యమైన అవకాశాలను చేజార్చుకునే ప్రమాదం ఉంది. ఈ ఒక్క విషయంలో కొంచెం జాగ్రత్త వహించి సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకోగలిగితే ఈ రాశి వారిని మించిన విజేతలు ఈ ప్రపంచంలో మరొకరుండరు. ఇక ఒక దైవశక్తి మీకు పంపే సంకేతాల గురించి, మీ జీవితాన్ని మార్చబోయే ఆ దివ్య సూచనల గురించి ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. ఈ సంకేతాలలోని ఏ ఒక్కటి మీ ప్రస్తుత జీవితంలో పరిస్థితులతో సరిపోయినా మీ బంగారు కాలం మొదలు కాబోతుందని అర్థం చేసుకోండి. మీకోసం ఏదో ఒక అద్భుతమైన శక్తి ఊహించింది సిద్ధంగా ఉందని గ్రహించండి. కాబట్టి మిమ్మల్ని మీరు నిందించుకోవడం, బాధ పెట్టుకోవడం ఆపండి. నిరాశలు కూరుకుపోవద్దు. ఎవరైనా మిమ్మల్ని విడిచి వెళ్ళిపోయారని లేదా ఏదైనా కోల్పోయారని కుంగిపోవద్దు. మీ జీవితం ఎవరిపైన లేదా ఏ బాహ్య వస్తువుపైన ఆధారపడలేదు. మీ ఉనికి, మీ ఆత్మశక్తి మీ జీవన యాత్రలో మీకు లభించిన అత్యంత విలువైన బహుమతి. ఇప్పుడు ఈ రాశి వారికి కనిపించే ఆ 5 అద్భుత సంకేతాలు ఏంటో వివరంగా వివరిస్తాను. వీటిలో ఏది మీ జీవితంలో జరుగుతున్నా మీ జీవితంలోని ఒక గొప్ప పరివర్తన మొదలైందని గ్రహించండి. మొదటి సంకేతం, ఆధ్యాత్మికత వైపు తీవ్రమైన ఆకర్షణ. ఇదివరకు దేవుడు, పూజలు, ఆధ్యాత్మిక విషయాలు అంటే పెద్దగా ఆసక్తి చూపని మీరు అకస్మాత్తుగా వైపు ఆకర్షితులవుతారు. ఇది మీరు ఉద్దేశపూర్వకంగా చేసేది కాదు. అనుకోకుండానే మీలో ఈ మార్పు వస్తుంది. మీరు నమ్మే భగవంతుడి వైపు లేదా ఏదో ఒక దైవిక శక్తి వైపు మీ మనసు లాగబడుతుంది. మీ ఆసక్తి, నమ్మకం ఆధ్యాత్మిక, తాత్విక విషయాలపైన విపరీతంగా పెరుగుతుంది. సానుకూలమైన ఆధ్యాత్మిక ప్రవచనాలు వినడం, భక్తి పాటలు వినడం, మంచి విషయాలు చదవడం మీకు ఎంతో ఇష్టంగా మారుతుంది. ఇది మీలో కలుగుతున్న ఆధ్యాత్మిక జాగృతికి తొలి సంకేతం. ఈ సంకేతం మీకు కనిపిస్తే ఈ రాశి వారి జీవితంలో ఒక అద్భుతమైన శుభప్రదమైన సమయం రాబోతుందని అర్థం.
చాలామంది తమ జీవితంలోని అత్యంత కష్ట సమయాలలోని ఈ ఆధ్యాత్మిక జాగృతిని అనుభవిస్తారు. ఈ జాగృతి మీ జీవితంలో ఒక గొప్ప అద్భుతం జరగబోతుందని, అది మిమ్మల్ని శాశ్వతమైన సంతోషం, ప్రేమ, శాంతితో నిండిన మార్గంలోకి నడిపించబోతుందని సూచిస్తుంది. రెండవ సంకేతం, మీ దృష్టి సానుకూల వైపు మళ్ళడం. మీ దృష్టి, ఆలోచన విధానం ప్రపంచంలో జరిగే చెడు సంఘటనలు, ప్రతికూల వార్తలు, అనవసరమైన విషయాల నుండి నెమ్మదిగా మల్లుతుంది. వాటి స్థానంలో సానుకూలత, స్వీయ అభివృద్ధి, స్వీయ ప్రేమ, ఆరోగ్యకరమైన జీవనశైలి వంటి అంశాల వైపు మీ దృష్టి కేంద్రీకృతమవుతుంది. మీరు ప్రతికూల వార్తను, ఇతరుల గురించి చెడుగా మాట్లాడే సందేశాలను, మిమ్మల్ని నిరుత్సాహపరిచే వ్యక్తులను పట్టించుకోవడం మానేస్తారు. దానికి బదులుగా స్ఫూర్తినిచ్చే కథలను చదవడం, సానుకూల దృక్పథంతో మాట్లాడే వ్యక్తుల మాటలు వినడం, మీ జీవితాన్ని మెరుగుపరుచుకునే కొత్త విషయాలు నేర్చుకోవడం మొదలు పెడతారు. ఇది కూడా ఒక గొప్ప అద్భుతానికి సంకేతం. భగవంతుడు మిమ్మల్ని తన వైపుకు, మంచి మార్గం వైపుకు ఆకర్షిస్తున్నాడని దీని అర్థం. ఈ మార్పు మీ జీవితంలో ఒక అద్భుతమైన బంగారు భవిష్యత్తుకు నాంది పలుకుతుందని సూచిస్తుంది. మూడవ సంకేతం, మీకు బాధ కలిగించే వారి నుండి విముక్తి. భగవంతుడు మిమ్మల్ని ప్రేమించడం, మీ జీవితాన్ని బాగు చేయాలని నిర్ణయించుకున్నప్పుడు మొట్టమొదటి చేసే పని మీకు నిరంతరం బాధ కలిగించే, మిమ్మల్ని వెనక్కి లాగి ప్రతికూల వ్యక్తులను మీ జీవితంలో నుంచి దూరం చేయడం. వారు మీకు ఎంత ముఖ్యమైన వారైనా, ఎంత దగ్గరి వారైనా సరే మీకు మానసిక క్షోభను కలిగించే వ్యక్తులను లేదా వస్తువులను మీ నుండి వేరు చేస్తాడు. ఆ సమయంలో ఆ బంధం తెగిపోయినప్పుడు మీకు తీవ్రమైన బాధ కలుగుతుంది. కానీ నమ్మండి, ఇది మీ జీవితంలో మంచి సమయం రావడానికి అత్యంత కీలకమైన, అవసరమైన దశ. అదే సమయంలో మీ జీవితంలోకి కొత్త వ్యక్తులు, మంచి మనసులు ప్రవేశించడం మొదలవుతుంది. వారు మీకు దేవదూతల్లా సహాయం చేస్తారు. మీకు అవసరమైన సమయంలో అండగా నిలుస్తారు. మీ జీవితాన్ని ఉన్నతంగా మార్చుకోవడానికి కొత్త పాఠాలు నేర్పిస్తారు. ఇది కూడా భగవంతుడు పంపే ఒక గొప్ప సంకేతం. ఒక వ్యక్తి మీ జీవితంలో నుంచి వెళ్ళిపోయినప్పుడు కలిగే బాధ తాత్కాలికమే, కానీ ఆ తర్వాత అంతకంటే ఎక్కువ మంచి వ్యక్తి మీ జీవితంలోకి వచ్చి మరింత అందంగా తీర్చిదిద్దుతాడు. నాలుగవ సంకేతం, చిన్న చిన్న సవాళ్ళు మరియు పరీక్షలు. దైవం మీకు గొప్ప విజయాన్ని ఇచ్చే ముందు మిమ్మల్ని దానికి అర్హులుగా చేయడానికి కొన్ని పరీక్షలు పెడుతుంది. మీరు ఆధ్యాత్మికంగా మేలుకొని సానుకూలంగా మారడం ప్రారంభించినప్పటి నుండి మీ జీవితంలో సమస్యలు పెరగాలని అనుభవచ్చు. ఆర్థికంగా, ఆరోగ్యపరంగా, కుటుంబ జీవితపరంగా చిన్న చిన్న సవాళ్ళు ఎదురవ్వచ్చు. కానీ నమ్మండి, ఈ కష్టాలు మిమ్మల్ని నాశనం చేయడానికి కాదు, మిమ్మల్ని బలోపేతం చేయడానికి వస్తున్నాయి. ఈ సమస్యలు కావు మీ మానసిక భావోద్వేగ బలాన్ని పెంచడానికి, మీలో అత్యుత్తమ వ్యక్తిని బయటకు తీసుకురావడానికి దైవం ఉద్దేశపూర్వకంగా మీకు అందిస్తున్న శిక్షణ. ఇలాంటివి జరుగుతున్నప్పుడు మీరు బాధపడాల్సిన అవసరం లేదు.
నిరాశ చెందాల్సిన పని లేదు. మీ విశ్వాసం, మీ బలం పరీక్షించబడుతున్నాయి కాబట్టి ధైర్యంగా బలంగా నిలబడండి. మీపై, ఆ దైవంపై నమ్మకం ఉంచండి. ఐదవ సంకేతం మీ పూర్తి పరివర్తన. పైన చెప్పిన సంకేతాలన్నీ మీలో ఒక సమూలమైన పరివర్తనను తీసుకురావడంలో భాగమే. దైవం మిమ్మల్ని పూర్తిగా ఒక కొత్త ఉన్నతమైన వ్యక్తిగా మారుస్తుంది. ఈ పరివర్తనను ఈ సీతాకోక చిలుకతో పోల్చవచ్చు. సీతాకోక చిలుక మొదట ఒక సాధారణ గొంగళి పురుగుగా ఉంటుంది. అది తనను తను మార్చుకోవడానికి ఒక గూడు నిర్మించుకొని లోపలికి వెళ్తుంది. ఆ సమయంలో అది తీవ్రమైన ఒంటరితనాన్ని, బాధను అనుభవిస్తుంది. కానీ ఆ బాధను, కష్టాన్ని ఓర్చుకొని బయటకు వచ్చినప్పుడు అది రెక్కలతో ఎగిరే ఒక అందమైన సీతాకోక చిలుకగా మారుతుంది. ఈ 5 సంకేతాల్లో మీకు ఒక సంకేతమైన కనిపిస్తే వ్యాఖ్యానించండి. ఈ రాశివారి జీవితంలో కూడా ఇప్పుడు అలాంటి సంఘటన జరుగుతున్నాయి. మీరు ఎదుర్కొంటున్న కష్టాలు, బాధలు, ఒంటరితనం అనేది ఆ గుడి దశ లాంటిది. ఈ దశ ముగిసిన తర్వాత మీ యొక్క సరికొత్త శక్తివంతమైన వ్యక్తిగా ఆవిర్భవిస్తారు. కాబట్టి ఈ పరివర్తన దశలో కుంగిపోవద్దు. ఇవన్నీ మీ ఉజ్వల భవిష్యత్తు నిర్మించడానికి జరుగుతున్నాయని విశ్వసించండి, నమ్మండి. ఈ రాశివారు జీవితంలో అద్భుతమైన ఊహించిన సంఘటనలు మీకోసం ఎదురు చూస్తున్నాయి. మీ అద్భుతమైన సమయం చాలా సమీపంలో ఉంది. మీ జీవితం సంపూర్ణంగా మార్పు చెందబోతుంది. మీరు ఇప్పటి వరకు చేసిన మంచి పనులకి, మీ కర్మలకి శుభ ఫలితాలను అందుకునే సమయం ఆసన్నమైంది. మీరు రావాల్సిన సంతోషాలని, విజయాలను, గౌరవాన్ని ఆ దైవం తప్పకుండా మీ వద్దకు చేరుస్తుంది. ఇది ఆ భగవంతుడి యొక్క కీలకమైన తిరుగులేని నిర్ణయం. ఈ ఉదయం మీ నిద్రలేచిన క్షణం నుండి మీ కర్మల వైపు, మీ లక్ష్యాల వైపు ధైర్యంగా అడుగులు వేయండి. మీ భాగ్యం ఇప్పటికే నిర్ధారించబడింది. ఆ భగవంతుడు ఒక బంగారు కలంతో మీ భవిష్యత్తును తిరగరాస్తున్నాడు. సానుకూల శక్తులు, దైవిక శక్తులు మీ జీవితంలోకి ప్రవాహంలా ప్రవేశించే సమయం ఇది. మీరిప్పుడు ప్రతికూల శక్తి ప్రభావం నుండి పూర్తిగా బయటపడుతున్నారు. దైవశక్తి మిమ్మల్ని మరింత బలంగా చేయబోతుంది. దైవం మీతో ఇలా చెప్తుంది, బిడ్డ, ఇక నీ కష్టాలు ముగిశాయి, నీ ఆశీర్వాదాన్ని స్వీకరించు. పుణ్యాత్ములు, మంచి మనసున్న వారు అనుకోకుండా మీకు తారసపడతారు, మీకు సహాయం చేస్తారు, సరైన మార్గాన్ని చూపిస్తారు. మీరు ఇప్పటి వరకు కలలుగా ఊహించని, ఆనందించని సంతోషాలు ఇప్పుడు వరదల మీ వద్దకు రాబోతున్నాయి. ఇది దైవం యొక్క దివ్య సంకల్పం, దైవిక నిర్ణయం. మీ బంగారు భవిష్యత్తు ఉదయిస్తున్న సూర్యుడి కాంతిలా మిమ్మల్ని ఆప్యాయంగా పిలుస్తుంది. మీ మనసులో చాలా కాలంగా గూడు కట్టుకున్న అశాంతి, ఆందోళన ఇప్పుడు పూర్తిగా సమసిపోతాయి. మీరు ఈ విశ్వంలోని అత్యంత అదృష్టవంతులు కాబోతున్నారు. ఈ సందేశం ద్వారా దైవం మీకు చెప్పదలిచింది ఏంటంటే, మీ జీవితంలోని కష్టాలు, అడ్డంకులు, సమస్యలు ఇప్పుడు చాలా సులభంగా, అప్రయత్నంగా తొలగిపోతాయి. మీ కళ్ళ ముందే ఒక అద్భుతం జరగబోతుంది. దాన్ని అస్సలు విస్మరించొద్దు. మీ జీవితంలోకి ఒక గొప్ప సత్యం ప్రవేశించబోతుంది.
మీరు కేవలం బాహ్యంగానే కాకుండా అంతర్గతంగా కూడా ఒక గొప్ప మార్పును అనుభవిస్తారు. మీరు ఏది మాట్లాడితే అది జరుగుతుంది. ఏది సంకల్పిస్తే దాన్ని సాధిస్తారు. మీ మాటలకి, ఆలోచనలకి అంతటి శక్తి లభించబోతుంది. మీ భాగ్యాన్ని మార్చడానికి, మిమ్మల్ని ఉన్నత స్థాయికి తీసుకెళ్ళడానికి అవి ఎవరో ఒకరు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తున్నారు. మీ భాగ్యం ఉదయించబోతుంది. దైవశక్తులు మీ చెట్టు ఒక రక్షణ వలంలా తిరుగుతున్నాయి. స్వర్గం నుండి ఒక దేవదూత మానవ రూపంలో మీ సహాయం కోసం మీ సహాయం వద్దకు రాబోతుంది. మీ చేతులతో మీ సంకల్పంతో రాసుకున్నదే మీ తలరాతగా మారబోతుంది. మీ చేతిలో అపారమైన శక్తి రాబోతుంది. మీ భాగ్యరేఖ ఇప్పుడు ప్రకాశవంతంగా జ్వలిస్తుంది. మీ జీవితంలో చాలా కష్టపడ్డారు, ఎన్నో అవమానాలు పడ్డారు. ఆ కష్టాల దశ ఇప్పుడు శాశ్వతంగా ముగిసిపోయింది. ఇప్పుడు మీరు పడిన కష్టానికి ఫలితాలు పొందే సమయం వచ్చింది. మీ జీవితానికి, మీ భవిష్యత్తుకు మీరే సృష్టికర్తగా మారండి. ఎవరో ఒక ప్రత్యేక వ్యక్తి మీ జీవితంలోకి ప్రవేశించి దాన్ని ప్రేమలో, ఆనందంతో నింపాలనుకుంటున్నారు. మీ శత్రువులు, మీకు కీడు తలపెట్టిన వారు తమంతటి తామే మీ జీవితంలోకి వచ్చి దూరంగా వెళ్ళిపోతున్నారు. మీరు గతంలో తీసుకున్న ఒక ముఖ్యమైన నిర్ణయం ఒక శుభ ఫలితం ఇప్పుడు మీ ముందుకు రాబోతుంది. భయపడకండి, ఎలాంటి ఆందోళన చెందకండి. మీ సమయం అత్యంత అమూల్యమైనది. మీ విలువను గుర్తించండి. మీరు నేరుగా ఆ దైవశక్తులతో సంబంధం కలిగి ఉంటారు. మీరు పడిన కష్టాలే ఇప్పుడు మీ అతిపెద్ద బలంగా మారాయి. ఇప్పుడు ఆ దైవం మీకు కేవలం విజయం, సంతోషాలు, ఐశ్వర్యం మాత్రం ఇచ్చే మార్గాన్ని చూపిస్తుంది. మీ కలలను, మీ ఆశయాలను సాకారం చేసుకునే సువర్ణ అవకాశం ఇప్పుడు మీకు లభిస్తుంది. ఈ సందేశం మీ దృష్టికి రావడం కేవలం ప్రమాదవశాత్తు కాదు. ఇది మీ భవిష్యత్తుకు ఆ భగవంతుడు పంపుతున్న స్పష్టమైన సంకేతం. ఇప్పుడు మీరు చేయాల్సిందల్లా కూడా విశ్వాసంతో విజయం వైపు అడుగులు వేయడం, మీ కలలు ఒక్కొక్కటిగా నెరవేర్చుకోవడమే. అర్థమైంది కదండి ఈ రాశి వారి జీవితంలో జరగబోతున్న అసలు సిసలైన అద్భుతం ఏంటో. ఈ వాక్కులు మీ హృదయాన్ని తాకాయని, మీకు ఒక కొత్త ఆశను, ధైర్యాన్ని ఇచ్చాయని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. ఈ సందేశంలో చెప్పిన విషయాలు మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేసి మీ మద్దతును మాకు తెలియజేయండి. మీరు ఇచ్చే ఒక లైక్ ఎంతో మాకు ప్రోత్సాహాన్ని ఇస్తుంది. అంతేకాదు, ఈ వీడియో మరింత మంది తులారాశి మిత్రులకు చేరడానికి ప్రయత్నించండి. వాళ్ళు కూడా అద్భుతమైన నిజాన్ని తెలుసుకుని నిరాశ నిస్పృహలతో బయటపడి వారి జీవితాన్ని ఒక సానుకూల దృక్పథంతో మార్చుకోవడానికి మీరు ఒక కారణమవుతారు. ఒకరికి మంచి చేయడం వల్ల మనకు అంతకు మించిన మంచి జరుగుతుందనేది దైవ నియమం, ప్రకృతి ధర్మం. కాబట్టి తప్పకుండా ఒక లైక్ చేసి మీ మంచి మనసును చాటుకోండి. మీకు అంతా మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. లైక్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా ఆ త్రినేత్రుడైన మహాశివుడి యొక్క, ఆ జగన్మాత యొక్క పరిపూర్ణ ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉంటాయి. అలాగే మొట్టమొదటిసారిగా ఈ సందేశాన్ని చూస్తున్నట్లయితే వెంటనే అనుసరించి పక్కనే ఉన్న గంట సింబల్లోని అన్ని అన్ని ఆప్షన్ క్లిక్ చేయండి. అన్ని భవిష్యత్తులో పెట్టే ప్రతి ఆధ్యాత్మిక వీడియోలు, రాశి ఫలాల వీడియోలు మీకు నేరుగా మొదటి చేరుతుంది. ఈ సమాచారం ద్వారా మీ జీవితానికి ఉపయోగపడే మరెన్నో గొప్ప విషయాలను, గ్రహ సంచాలన కలిగే ఫలితాలను, జ్యోతిష్య రహస్యాలను, సులభమైన పరిహారాలను మీకు తెలుసుకోవచ్చు. మీ సమస్యలన్నిటికీ సులభమైన శక్తివంతమైన పరిష్కార మార్గాలను కనుగొనవచ్చు. కాబట్టి ఒక లైక్తో మీ మద్దతును అందించి అనుసరించండి. మీకు కుటుంబ సభ్యులకు సర్వశుభం కలుగుతుంది. కాబట్టి మీరు దైవారాధన చేసుకోండి. దైవారాధన చేసుకున్న వారికి కంపల్సరీగా ఆ దైవం తోడుండి మీకున్న కష్టాల నుంచి బయటపడేసే మార్గాలు తెలుస్తాయి. కాబట్టి దైవం ఎప్పుడు మీకు తోడుగా ఉండాలంటే కంపల్సరీ దైవాన్ని నమ్మండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.